విశాఖలో ఏర్పాటు చేసిన అద్భుతమైన అయోధ్య రామాలయ నిర్మాణం వెనుక ఎంతో మంది కృషి అయితే ఉంది. దీని వెనక ఎంతోమంది ఇంజనీర్లు పనిచేశారు, అలాగే శ్రామికులు పనిచేశారు. దాదాపు కొన్ని రోజుల పాటు శ్రమించి దీన్ని అయితే అద్భుతంగా తీర్చిదిద్దారు. అట్ ఫైనల్లీ ఇది ప్రజలు భక్తుల సందర్శనార్థం ఈరోజైతే ప్రారంభమైంది. దీని వెనుక ఉన్న కృషిని ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు గరుడా గ్రూప్ అధినేత దుర్గాప్రసాద్ గారు. ఆయనతో మాట్లాడదాం. అసలు ఈ అద్భుతమైన ఈ నమూనా వెనక ఎంతోమంది శ్రమ ఉందని తెలుస్తోంది.
జై శ్రీరామ్ అండి.
సో ఎంతమంది వర్క్ చేశారు ఓవరాల్గా?
ఈ ఈ యొక్క కట్టడానికి పనిచేసిన వ్యక్తులు ఎవరైనా ఎంతమంది అంటే మూడు వందల ఇరవై ఐదు మందితో ఈ యొక్క రామ మందిరాన్ని నిర్మించడం జరిగిందండి. ప్రతిరోజు ఉదయం ఎనభై మంది, మధ్యాహ్నం సాయంత్రం ఎనభై మంది, రాత్రికి ఎనభై మందితో అలాగా మూడు షిఫ్ట్లుగా జరగడం జరిగిందండి, చేయించడం జరిగింది. ఈ యొక్క రామ మందిరాన్ని నిర్మించడానికి మాకు నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజుల వ్యవధి అయితే పట్టింది.
ఇప్పుడు ఇంజనీర్స్ ఎంతమంది పనిచేశారు? దీనికి సంబంధించి నమూనానికి సంబంధించి కీలకంగా వ్యవహరించే ఇంజనీర్స్ ఎంతమంది పనిచేశారు?
సార్, ఇక్కడ ముందు ప్రయాగరాజులో వేసినప్పుడైతే ఐదుగురు ఇంజనీర్లతో, పదిహేను మంది ఆర్కిటెక్చర్లతో, రెండు వందల తొంభై మంది వర్కర్స్తో చేయడం జరిగిందండి. ఇక్కడ అదే యొక్క పనివారితో చేయించడం జరిగిందండి. ఇక్కడైతే ప్రయాగరాజ్కి ఇక్కడ మన వైజాగ్లో చేసిన ఈ నిర్మాణానికి కొద్దిగా చేర్పులు మార్పులు చేయడం జరిగిందండి. మన వాతావరణ దృష్ట్యా, ఈ యొక్క సముద్రపు గాలుల దృష్ట్యా పూర్తిగా చేర్పులు మార్పులు చేయడం జరిగిందండి. ఈ యొక్క రామ మందిరాన్ని రామ మందిరాన్ని నిర్మించినప్పుడు పర్యావరణానికి ఈ గాలి వెసులుబాటు యొక్క సూచనల మేరకు నిర్మాణం అయితే చేపట్టామండి.
అంటే వాతావరణ శాఖ అధికారులను కూడా సంప్రదించారా?
సంప్రదించి ఈ యొక్క గాలిని వెసులుబాటు రాకపోకలను గుర్తించి దాని ప్రకారంగానే మేము నిర్మించడం జరిగిందండి.
అంటే ఇప్పుడు ఈ ఇంత పెద్ద కట్టడాన్ని ఒక ఐరన్ కానీ కాంక్రీట్ కానీ వినియోగించకుండానే ఏర్పాటు చేశారని చెప్తున్నారు.
అవునండి.
అసలు ఈ మెటీరియల్ ఏం యూజ్ చేశారు దీనికి?
రామ్ ఈ రామ మందిరానికి మేము పూర్తిగా వాడింది ఇక్కడ ఇక్కడ స్ట్రక్చర్కి వాడిని అయితే కిందన నాలుగు వందల ఎనభై పోల్స్తో అల్యూమినియం పోల్స్ వేసామండి పోస్టింగ్లు. బ్యాంబూ ప్లో బ్యాంబూ ప్లేస్లోనే మేము ఇక్కడ ఈ గాలికి వెసులుబాటు, గాలికి ఈ తుఫాన్లు కానీ ఎటువంటి ఇబ్బంది జరగకుండా, ఆటంకాలు కలగకుండా ఉండడం గురించి ఆ యొక్క ఐరన్ కిందన పోస్టులు పోస్టుల ప్రకారం మేము వాడామండి. మీదన స్ట్రక్చర్కి అయితే ఎక్కడ ఐరన్ యూజ్ చేయలేదండి. ప్రతిదీ కూడా వెదురు బొంగులు, మన క్లాత్ని కట్టడానికి క్లాత్లను వాడామండి, నైలాన్ తాళ్ళని వాడలేదండి. ఆ ఫైబర్ ఫ్రేమ్స్ వచ్చేసి ఫైబర్ ఫ్రేమ్స్ అండి. ఆ ఎలివేషన్ డిజైన్ వచ్చేసి ఫోమ్ కటింగ్తో వాడామండి.
ఓకే.
కలర్ కూడా ప్రకృతి సిద్ధంగా దొరికే కలర్స్నే వాడామండి, ఆ న్యాచురల్ కలర్స్నే వాడామండి. మీకు అక్కడ చూస్తే కూడా తెలుస్తుంది మీకు. అదే
సో ఇప్పుడు ప్రజెంట్ అయితే వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేవు. ఎందుకంటే భారీ వర్షాలు ఒకవైపు, ఇంకోవైపు నైరుతి ఋతుపవనాలు కూడా ఆగమనం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో బలమైన గాలులు కూడా వీచే అవకాశం ఉంది. అట్ the same time సముద్ర మార్గం పక్కనే, సముద్రం పక్కనే దీనిని ఏర్పాటు చేశారు.
అవును అవును
సో ఈ గాలుల్ని తట్టుకునేలాగా దీన్ని డిజైన్ చేయడం జరిగింది.
ఈ గాలులను తగ్గట్టుగా తట్టుకునే విధంగానే డిజైన్ చేసామండి. ఎక్కువగా వస్తే మనం మనం బిల్డింగ్లే ఏం చేయలేము. ఈ అంతా భగవంతుడి దయనే, భగవంతుడి దయతో కొనసాగిస్తున్నామండి.
దేవాలయాల్లో కొంత ఫ్లోటింగ్ కానివ్వండి, లేదంటే భద్రతా పరంగా కొన్ని రక్షణ చర్యలు చేపట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ నమూనా ఆలయం దగ్గర ఎటువంటి ఏర్పాట్లు చేశారు, భద్రతా ఏర్పాట్లు?
మన ఆలయానికి వచ్చే భక్తులకి, భక్తులు భక్తజనానికి అయితే ప్రతి ఒక్కరికి ఇబ్బంది జరగకుండా, ఎలాంటి తోపులాట్లో తోపులాట్లో గురి కాకుండా సెక్యూరిటీ పర్పస్ నేను ఒక నలభై మందిని వరకు మేము పెట్టామండి. ఆ నలభై మంది అందుబాటులో ఉంటారు. ఈ ఈ యొక్క రామ మందిరం తాలూకా ఈ అండర్ లెవెల్ స్ట్రక్చర్తో పూర్తిగా ఒక రక్షణాబద్ధంగా కట్టడం జరిగిందండి. అన్ని రకాలుగా అన్ని రకాలుగా అన్ని రకాలుగా మేము అందుబాటులో ఉండేటట్టుగా మేము చేసుకున్నాం.
ఇప్పుడు అంటే వచ్చే భక్తులు ఒకవేళ ఫ్లోటింగ్ కానివ్వండి, లేదంటే వీకెండ్స్లో కానివ్వండి, ఎక్కువ మంది భక్తులు సందర్శించే అవకాశం ఉంటుంది. అటువంటి వారికి అక్కడ ఏమైనా వెసులుబాట్లు ఏమైనా కల్పించారా?
వచ్చిన వచ్చే వచ్చే మహిళలకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాష్రూమ్స్ ఏర్పాటు చేసామండి. తర్వాత ప్రతి ఒక్కరికి వచ్చిన తర్వాత రా రాముల వారి దర్శనార్థం రా రామ మందిరం నమో రామ మందిరం దర్శనం అయిపోయిన తర్వాత కూడా వాళ్ళకి తినుబండారాలు ఉన్నాయి, ఫుడ్ స్టాల్స్ వచ్చాయి, ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి. వాళ్ళ షాపింగ్ అవని, చిన్నపిల్లలకి గేమ్స్ జోన్ అవి కూడా అందుబాటులో ఉండేటట్టు విధంగా ఈ యొక్క రామ మందిర ఆవరణలోనే అవి మేము నిర్మించడం జరిగిందండి.
సో thank you అండి.
Thanks.
So ఇది పరిస్థితి. అంటే ఇక్కడ నమూనా ఆలయంకు సంబంధించి ఒకవేళ భక్తుల ఫ్లోటింగ్ కూడా ఎక్కువగా జరిగినా సరే ఎటువంటి భద్రతా దృష్ట్యా ఎటువంటి ఇబ్బందులు లేకుండా పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల దృష్ట్యా ఒక నలభై మంది సిబ్బంది వరకు ఇక్కడ భద్రతా పరంగా ఏర్పాట్లు చేయడం జరిగిందని, అదేవిధంగా వచ్చే భక్తులకు కొన్ని వెసులుబాట్లు కూడా ఇక్కడ టాయిలెట్స్ కానివ్వండి, లేదంటే ఫుడ్ స్టాల్స్ కానివ్వండి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి ఒక్క భక్తుడు సంతోషంగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించి ఆనందంగా ఇంటికి వెళ్ళేలాగైతే ఇక్కడ ఏర్పాట్లు అయితే పటిష్ట ఏర్పాట్లు చేశామని చెప్పి నిర్వాహకులు చెబుతున్నారు. వీడియో జర్నలిస్ట్ రాఘవ్తో శ్రీనివాస్, విశ్వభారతి టీవీ, విశాఖ నుంచి.